రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలో హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గుండం ప్రక్కన ఉన్నటువంటి శ్రీ వీర హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేయుటకు భక్తులు తండోపతండాలుగా ప్రదక్షిణలు చేయుచున్నారు. పుష్కరిణి ప్రాంగణంలో ఉన్నటువంటి పరమశివుని దర్శించుకున్నారు. హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకుని పదకొండు ప్రదక్షిణలు చేసిన వారు ఆయురారోగ్యాలతో పిల్ల పాపలు సుఖ సంపదలతో ఉంటారని భక్తుడు శాంతయ్య ప్రసంగించారు.
ఈరోజు శ్రీ హనుమత్ దేవాలయ ప్రాంగణంలో శ్రీ హనుమత్ జయంతి సందర్భంగా భక్తజనులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ హనుమాన్ దేవాలయం హనుమత్ దేవాలయంలో భక్తజన సందోహము విరివిగా వచ్చేసి భక్త భక్తజనులు మరియు భక్తులు మరియు పుర ప్రముఖులు అందరూ వచ్చేసి శ్రీ స్వామివారి యొక్క కృపను పాల్ కృపను దయతో పాల్గొంటున్నారని మనవి చేస్తూ శ్రీ హనుమత్ దేవాలయ ప్రాంగణం గుండముల దగ్గర మహా భక్త జన సందోహము విరివిగా చేయిస్తున్న భక్త జన సందోహానికి మా యొక్క స్వాగతం, సుస్వాగతం. హనుమత్ దేవాలయ ప్రాంగణం నుండి ఈరోజు హనుమత్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు సాయంత్రము శ్రీ స్వామివారి యొక్క ఆంజనేయ స్వామివారి యొక్క శోభాయాత్ర బయలుదేరుతున్నది. కావున భక్తజనులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి శోభాయాత్ర దిగ్విజయముగా కొనసాగి కొనసాగించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై.